So good afternoon friends, welcome to my channel. ఈరోజు మనకి twenty second May twenty twenty five current affairs. So first current affair వచ్చేసి ఏంటి అంటే మే ట్వంటీ సెకండ్ కదా ఈరోజు. ఈరోజు స్పెషాలిటీ ఏంటి అంటే అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం అనమాట. అయితే మనకి అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం ఎలా జరుపుకుంటున్నారు అంటే, ఎప్పటి నుంచి జరుపుకుంటున్నారు అంటే మనకి nineteen ninety two May twenty సెకండ్న బ్రెజిల్లోని రియో డి జనీరోలో జరిగినటువంటి ధరిత్రి సదస్సు, మనం దాన్ని ఎర్త్ సమ్మిట్ అంటాం కదా, nineteen ninety two May twenty two so Rio Earth Summit అంటాము. ఆ రియో ఎర్త్ సమ్మిట్లో జీవ వైవిధ్యంపై అంతర్జాతీయ సమాజం అనేది ఒక ఒప్పందం అనేది కుదుర్చుకుందనమాట. ఆ ఒప్పందంపై నూట తొంభై ఆరు దేశాలు ఆమోదించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఈ డేను జరుపుకోవాలి అని చెప్పేసి, అంటే అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవంని జరుపుకోవాలి అని చెప్పేసి మనకి టూ థౌజండ్లో ఐక్యరాజ్య సమితి తీర్మానించడం జరిగిందనమాట. అయితే జీవ వైవిధ్య ప్రాముఖ్యతను గురించి ప్రజల్లో అవగాహన కల్పించే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి రెండు వేల పదవ సంవత్సరాన్ని అంతర్జాతీయ జీవ వైవిధ్య సంవత్సరంగా ప్రకటించిందనమాట. సో మన దేశంలో జీవ వైవిధ్య పరిరక్షణకు తీసుకునే చర్యలు ఏంటి అంటే వన్యప్రాణుల పర్యవేక్షణ పరిరక్షణ కోసం నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఇండియన్ బోర్డ్ ఫర్ వైల్డ్ లైఫ్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అంటే వన్య ప్రాణుల్ని పర్యవేక్షించడము, వాటిని పరిరక్షించడం కోసం ఎప్పుడు అంటే నైన్టీన్ ఫిఫ్టీ టూలో Indian Board for Wild Life. Next వచ్చేసి మనకి నైన్టీన్ సెవెంటీ టూలో వన్యమృగ సంరక్షణ చట్టం, వన్యప్రాణి సంరక్షణ చట్టం అంటాం కదా, ఆ వన్యప్రాణి సంరక్షణ చట్టాన్ని నైన్టీన్ సెవెంటీ టూలో తీసుకురావడం జరిగింది. నైన్టీన్ ఎయిటీలో అటవీ ప్రాంత సంరక్షణ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. నైన్టీన్ ఎయిటీ టూలో Wild Life Institute of India, ఇది డెహ్రాడూన్ కేంద్రంగా ఈ వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాని తీసుకురావడం జరిగింది. నైన్టీన్ ఎయిటీ త్రీలో National Wild Life Action Plan అనేది తీసుకురావడం జరిగిందనమాట. అట్లాగే టూ థౌజండ్ టూలో జీవ వైవిధ్య పరిరక్షణ చట్టాన్ని, అంటే బయోడైవర్సిటీ యాక్ట్ అంటారు కదా, సో ఆ టూ థౌజండ్ టూలో జీవ వైవిధ్య పరిరక్షణ చట్టం అనేది దీన్ని అమలు చేయడం అంటే ఈ చట్టాన్ని అమలు చేయడం కోసం మనకి చెన్నై కేంద్రంగా నేషనల్ బయోడైవర్సిటీ అథారిటీని కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగిందనమాట రెండు వేల రెండవ సంవత్సరంలో. అట్లాగే మనకి సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే భారత్ బయోటెక్ కలర్ టీ కలరా టీకా హిల్కాల్ అనమాట. అంటే మన భారత్ బయోటెక్ కలరాకు ఒక టీకా అయినటువంటి హిల్కాల్ని తయారు చేసిందనమాట. సో ఈ టీకాని నోటి ద్వారా తీసుకునే వీలు కలిగి ఉంది. సో కలరా వ్యాధికి కారణమయ్యే ఒగావో, ఇనబా సైరోటోప్ రెండింటిపైన కూడా ఇది సమర్థవంగా పనిచేస్తుందన్నమాట. సో కలరా వ్యాధికి కారణమయ్యే జీవులు ఏంటి అంటే ఒగావో, నెక్స్ట్ ఇనోబా ఇనాబో బోర్ ఇనాబో సెరోటైప్ అనమాట. సో ఇనాబో సెరోటైప్ ఒగావో ఇవి రెండింటిపైన కూడా ఈ కలరా టీకా అనేది సమర్థవంతంగా పనిచేయడం అనేది జరిగింది. అలాగే మనకి థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి రెండు వేల ఇరవై నాలుగులో పద్దెనిమిది వేల రెండు రెండు వందల హెక్టార్లు అనమాట. ఓకేనా, ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకి ఎయిటీన్ థౌజండ్ టూ హండ్రెడ్ హెక్టార్ల సహజ సిద్ధ అడవుల్ని కోల్పోయిందనమాట మన ఇండియా. అంటే సహజ సిద్ధ అడవులు అంటే ప్రాథమిక అడవులు అనమాట. అంటే సహజంగా విత్తన వ్యాప్తి ద్వారా పెరిగిన అడవుల్ని సహజ సిద్ధమైనటువంటి అడవులు అని అంటారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో పద్దెనిమిది వేల రెండు వందల హెక్టార్లు కోల్పోయిందనమాట మన ఇండియా. అయితే Global Forest Watch, University of Maryland, ఓకేనా, ఈ నివేదిక అందించడం అనేది జరిగింది. ఎవరు ఈ నివేదికను అందించారు అంటే మనకి Global Forest Watch and University of Maryland ఈ నివేదికను అందించడం జరిగింది. ఈ నివేదిక ప్రకారం మనకి రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దేశం మూడు లక్షల నలభై ఎనిమిది వేల హెక్టార్ల తేమతో కూడినటువంటి ప్రాథమిక అడవులను కోల్పోవడం అనేది జరిగిందనమాట. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనమాట. సో మరి మొత్తంగా రెండు వేల ఇరవై మూడులో పదిహేడు వేల ఏడు వందల హెక్టార్ల అడవులను కోల్పోవడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో పదహారు వేల తొమ్మిది వందల హెక్టార్లను కోల్పోవడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో పద్దెనిమిది వేల మూడు వందల హెక్టార్లను కోల్పోవడం జరిగిందనమాట అడవులు. అంటే ఇయర్ వైజ్ ట్వంటీ వన్లో ఎంత, ట్వంటీ టూలో ఎంత, ట్వంటీ త్రీలో ఎంత అనేది. అయితే ఈ ప్రాథమిక అడవుల యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే ఈ ప్రాథమిక అడవులు అనేవి నీటిని వడపోస్తాయన్నమాట. అట్లాగే నీటిని నిల్వ చేసుకునే అటువంటి సామర్థ్యం ఉంది. అలాగే నేలను సంరక్షణిస్తుంది, కర్బనాలను కూడా గ్రహించడం జరుగుతుంది, వరదలను నియంత్రిస్తుంది, వాతావరణ మార్పుల ప్రభావాలను కూడా తగ్గించడంలో ఈ ప్రాథమిక అడవులు అనేవి ప్రముఖ పాత్రను పోషిస్తాయన్నమాట. దేశంలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య అత్యధికంగా ఏ ఏ రాష్ట్రాల్లో అడవులు ఎక్కువగా తగ్గిపోయాయి అంటే అస్సాంలో మూడు లక్షల నలభై వేల హెక్టార్ల చెట్లు కోల్పోయిందనమాట. నెక్స్ట్ మిజోరాం సెకండ్ ప్లేస్లో ఉంది, మూడు లక్షల ముప్పై నాలుగు వేలు. నెక్స్ట్ నాగాల్యాండ్ రెండు లక్షల అరవై తొమ్మిది వేల హెక్టార్లు, మణిపూర్ రెండు లక్షల యాభై ఐదు వేల హెక్టార్లు, మేఘాలయ రెండు లక్షల నలభై మూడు వేల హెక్టార్లు. అంటే ఈ ఐదు రాష్ట్రాలు కూడా ఎక్కువగా ప్రాథమిక అడవుల్ని కోల్పోయిందనమాట. అస్సాం, మిజోరాం, నాగాల్యాండ్, మణిపూర్, మేఘాలయ. అయితే మొత్తం ఈ కాలంలో అంటే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య టోటల్గా ఒకటి పాయింట్ మూడు తొమ్మిది మిలియన్ హెక్టార్ల అడవులను అనేది ఇండియా కోల్పోవడం జరిగింది. అట్లాగే ఇంకొకటి మనకి ఏంటి అంటే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ఉంది కదా, ఎఫ్ఏఓ. ఈ ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ అనే సంస్థ వెల్లడించినటువంటి సమాచారం ప్రకారము మనకి రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై మధ్య భారత్ ప్రపంచంలోనే అత్యధిక అటవీ నిర్మూలన రేటును కలిగి ఉన్న దేశాలలో రెండవ స్థానంలో ఉందన్నమాట. అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ మధ్య ప్రపంచంలోనే అత్యధిక అటవీ నిర్మూలన కలిగినటువంటి దేశంగా ఇండియా నిలిచిందనమాట రెండవ స్థానంలో. నెక్స్ట్ వచ్చేసి దేశం సంవత్సరానికి ఆరు లక్షల అరవై ఎనిమిది వేల హెక్టార్ల అడవిని కూడా కోల్పోతుందన్నమాట. అంటే ఇండియా ప్రతి సంవత్సరము ఆరు లక్షల అరవై ఎనిమిది వేల హెక్టార్ల అడవిని కోల్పోతుందని కూడా మనకు తెలుస్తుందన్నమాట. నెక్స్ట్ మనకి ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే బుకర్ పురస్కారం అందుకున్నటువంటి కన్నడ రచయిత్రి బాను ముష్తాక్.
అయితే దక్షిణ భారతదేశ బాలికలు, దక్షిణ భారతదేశ మహిళల యొక్క ఆవేదన, పోరాటాలను ప్రతిభావంతంగా వివరించినటువంటి కథల సంకలనమే హార్ట్ ల్యాంప్ అన్నమాట. ఇది ఆంగ్ల అనువాదం అన్నమాట. హార్ట్ ల్యాంప్ అనేది ఆంగ్ల అనువాదంకు ప్రతిష్టాత్మక బుకర్ పురస్కారం అనేది వరించిందనమాట. సో లండన్లో ఈ పురస్కారాన్ని బాను ముష్తాక్ మరియు దీపా బస్తీతో కలిసి స్వీకరించడం అనేది జరుగుతుంది. అంటే వీరిద్దరూ కూడా ఈ అవార్డు అనేది అందుకోనున్నారు లండన్లో, బాను ముష్తాక్ అండ్ దీపా బస్తీ. సో ఈ పురస్కారం కింద ఏమిస్తారు అంటే యాభై ఏడు పాయింట్ ఐదు ఐదు లక్షల నగదు బహుమతి అనేది ఇద్దరు కూడా పంచుకొనున్నారనమాట. ఈ అమౌంట్ అనేది ఇద్దరు రచయితలకు కూడా వస్తుంది. అయితే ఈ స్పెషాలిటీ ఏంటి అంటే కర్ణాటక నుండి బుకర్ పురస్కారం అందుకున్నటువంటి తొలి రచయిత బాను ముష్తాక్ అనమాట. సో ఇది ఈ బుకర్ ప్రైజ్ యొక్క స్పెషాలిటీ. కర్ణాటక నుంచి పురస్కారం అందుకున్నటువంటి తొలి రచయితగా బాను ముష్తాక్ గారు నిలిచారనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.